జగనన్నను మరోసారి ముఖ్యమంత్రిగా చేయాలని ఎన్నికల ప్రచారంలో భాగంగా వైసీపీ బద్వేల్ అదనపు సమన్వయకర్త నల్లేరు విశ్వనాథరెడ్డి అన్నారు. కడప జిల్లా కలసపాడు మండలంలోని పలు గ్రామాల్లో వైసీపీ బద్వేల్ అదనపు సమన్వయకర్త నల్లేరు విశ్వనాథరెడ్డి జరగబోయే ఎన్నికల్లో భాగంగా ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ముందుగా ఆ గ్రామాల ప్రజలు ఆయనకు పూలమాలలు వేసి ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం మాట్లాడుతూ రాష్ట్రంలోని గ్రామాలు సైతం ప్రజలకు సంక్షేమ ఫలాలు అందాలన్నా, అభివృద్ధి చెందాలన్నా మరోసారి జగనన్నను ముఖ్యమంత్రిగా చేయాలని కోరారు. సంక్షేమ లక్ష్యంగా పనిచేస్తూ అహర్నిశలు ప్రజల అభివృద్ధి కోసం పాటుపడే జగనన్నను మరోసారి ముఖ్యమంత్రిగా గెలిపించాలని ఆయన కోరారు. ఫ్యాన్ గుర్తుపై ఓట్లు వేసి ఎమ్మెల్యే అభ్యర్థి దాసరి సుధని మరియు కడప ఎంపీ అభ్యర్థి వైఎస్ అవినాష్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలన్నారు.
నల్లా నల్లని నేల నవ్వింది చూడు, నీళ్ళు అన్నొచ్చాడంటూ సంబరంగా చెట్టు చేమ కూడా డప్పు కొట్టి చెప్పే అన్నిచ్చాడంటూ ఖచ్చితంగా. పల్లె పల్లెలోన ఇల్లు ఇల్లు చేరే సంక్షేమమే సక్రమంగా.
పంచాయతీ ఉన్నటువంటి ముదిరెడ్డిపల్లె, లింగారెడ్డిపల్లె గ్రామస్తులకు, నల్లగుండుపల్లె గ్రామస్తులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, పెద్దలకు, అభిమానులకు, అక్క చెల్లెమ్మలకు, అవ్వ తాతలకు, ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు అందరికీ నమస్కారాలు. ప్రచారంలో భాగంగా నాకు ముదిరెడ్డిపల్లె రావడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ముదిరెడ్డిపల్లెతో గత నాకు ముప్పై సంవత్సరాల నుంచి వ్యాపార రీత్యా కానీ, స్నేహితపరంగా కానీ, రాజకీయ కానీ అవినాభావ సంబంధం ఉంది. అందుకే నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ సంతోషపడుతున్నాను. మన ప్రియతమ ముఖ్యమంత్రి, బడుగు వర్గాల ఆశాజ్యోతి, పేదల పాలిట పెన్నిధి మన నాయకుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో మాటిచ్చాడో, మేనిఫెస్టోలో మాటిచ్చాడో, చెప్పిన పథకాలన్నీ మాట తిప్పకుండా మడమ తిప్పకుండా దాదాపు డైరెక్ట్ గా డీబీటీ ద్వారా రెండు లక్షల డెబ్బై వేల కోట్లు, బ్యాంక్ అకౌంట్ ద్వారా లక్ష డెబ్బై వేల కోట్లు డైరెక్ట్ గా ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఆ రోజు ఏం చెప్పాడంటే ప్రచారంలో భాగంగా కులాలు చూడం, మతాలు చూడం, పార్టీలు చూడం, వర్గాలు చూడం అని చెప్పే ప్రతి ఒక్కరికి పథకాలు ఇచ్చినటువంటి మన జగన్మోహన్ రెడ్డి. ఏమైనా నా వల్ల నీకు లబ్ధి చేరుకుంటే నాకు ఓటేయండి అని చెప్పిన ఏకైక దమ్మున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. భారతదేశంలో కూడా ఏ ఒక్క ముఖ్యమంత్రి, ఏ ఒక్క నాయకుడు కానీ నా వల్ల లబ్ధి పొందుంటే ఓటు వేయండి అని చెప్పిన వారు ఎవరూ లేరు. చెప్పినాడు ఏకైక ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి. మన అభివృద్ధి పరంగా చూస్తే మన బద్వేల్ తాలూకాకు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు సంవత్సరాలు కరోనా విపరీత అందరూ ప్రపంచం నాలుగు వందల యాభై కోట్ల చిలుకు లబ్ధి చేరింది. డైరెక్ట్ గా అయితేనేమి, ఇండైరెక్ట్ గా అయితేనేమి, అభివృద్ధి పరంగా అయితేనేమి. అందులో భాగంగా కలసపాడుకు నూట అరవై కలసపాడు మండలానికి నూట అరవై ఎనిమిది కోట్లు డైరెక్ట్ గా మనకు డబ్బులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బ్యాంక్ ట్రాన్స్ఫర్ల ద్వారా నలభై మూడు కోట్ల డబ్బులు ఇవ్వడం జరిగింది. నేనేం చెప్తున్నానంటే జగనన్న ఎలక్షన్ లో నవరత్నాలలో భాగంగా విద్యా వైద్యానికి ఎక్కువ పీట వేశాడు. ఎందుకు వేశాడంటే విద్య వైద్యం ఎక్కడుంటే అక్కడ అభివృద్ధి బాగుంటుంది, ఆ ఇల్లు బాగుంటుంది, జిల్లా బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుంది అని చెప్పి విద్యా వైద్యానికి వేశాడు. విద్యా వ్యవస్థ విద్యా వ్యవస్థలో భాగంగా మన జగనన్న ప్రతి ప్రభుత్వ పాఠశాలను కూడా ప్రైవేటు పాఠశాలలుగా తీర్చిదిద్దడం జరిగింది. ఎంతో మందికి అభివృద్ధిగా శానిటైజేషన్ విషయంలో కానీ, బుక్కుల విషయంలో కానీ, డ్రెస్సుల విషయంలో కానీ, మధ్యాహ్నం భోజన విషయంలో కానీ, పిల్లలు చదువుకునే విషయంలో వైఎస్ హాస్టల్ వసతి అయితే అయితేనేమి అన్ని విధాలుగా తీర్చడం జరిగింది. ప్రపంచ స్థాయిలో విద్యా వ్యవస్థలో పోటీ పడాలని చెప్పి ప్రతి స్కూల్లో ఇంగ్లీష్ మీడియం పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఐఫెల్, టోఫెల్, ఐబీ, సిబిఎస్ఈ సిలబస్ కూడా పెట్టడం జరిగింది. తర్వాత ఇంకొక పోతే ఆరోగ్యపరంగా ఎత్తుకుంటే ఇంతకుముందు మనకు ఆరోగ్యశ్రీ కేవలం పది లక్షల రూపాయల పరిమితి ఉండేది. ఇప్పుడు జగనన్న వచ్చిన తర్వాత ఇరవై ఐదు లక్షల రూపాయలు పరిమితి చేయడం జరిగింది. ఇకపోతే ప్రతి హెల్త్ రాష్ట్ర వ్యాప్తంగా పదివేల హెల్త్ క్లినిక్ పెట్టి ప్రతి ఇంటికి ఒక ఫ్యామిలీ డాక్టర్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏకంగా పదిహేడు పదిహేడు మెడికల్ కాలేజీలు పెట్టి వందలాది మంది డాక్టర్లను కూడా బయటకు తేవడం జరిగింది. మన బద్వేల్లో డయాలసిస్ సెంటర్ ఇన్ని రోజులు మనం ఎక్కడైనా కిడ్నీ పేషెంట్ ఉంటే డయాలసిస్ కోసము కడపను, ప్రొద్దుటూరు, హైదరాబాద్, నెల్లూరు పోవాల్సిన పరిస్థితి. ఈ రోజు బద్వేల్లో కూడా మనకు డయాలసిస్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా నైట్ బాబు.